Welcome to R Telugu media. Dr.B R అంబేద్కర్ భవన్ కార్యాలయంలో Human Rights Organisation All India ఆధ్వర్యంలో గోవింద్ కిరణ్ కు ఘనంగా సత్కారాలు మరియు పురస్కారాలు. Human Rights Organisation All India ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా వచ్చిన అడిషనల్ డీసీపీ రామ్దాస్ తేజావత్ నల్గొండ జిల్లా దేవరకొండ గ్రామస్తుడు గోవింద్ కిరణ్ని ఘనంగా సత్కరించి సోషల్ సర్వీస్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు బెస్ట్ సర్వీస్ అవార్డు ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా జాయింట్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా additional DCP Hyderabad city Ramdas Tejavath, Jada Ramesh Pal, K Chakravarthi, Ayyappa B, HRO AI national president Raja Ragul Pavan Kumar, Human Rights Organisation All India Telangana state president Memen Basha, Human Rights Organisation All India vice president Venkatreddy, KL Narayana Reddy, P Dhanalakshmi హాజరయ్యారు. Human Rights Organisation All India president Arunachala Ayyappa మాట్లాడుతూ ఈ సంస్థ యొక్క నియమ నిబంధనలు చక్కగా వివరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు.
ఇదిగో రాజశేఖర్ గారు.
సరిగ్గా చూడండి సార్.
తర్వాత రమేష్ గారు, రమేష్ గారు త్వరగా రావాలి.
సరిగ్గా చూడండి సార్. కొంచెం వెనక్కి జరగండి.
హన్మకొండ.
ఇట్లా ఉండి
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు?
రైట్, ఇక్కడ చూడండి సార్. స్మైల్ ప్లీజ్. ఇక్కడ ఇక్కడ ప్లీజ్ అందరూ.
నెక్స్ట్ కే వేణు గారు.
రైట్.
కే.